2వ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అయోధ్యల భవ్యమైన రామ మందిరం కొరకు ఏదైతే ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం చేపడ్డదో దాని తర్వాత భక్తులందరినీ కూడా అయోధ్యకు తీసుకువెళ్ళాలని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మన మంచిర్యాల నుంచి ఒక స్పెషల్ ట్రైన్ వేయడం జరిగింది. ఈ స్పెషల్ ట్రైన్ మంచిర్యాల నుంచి డైరెక్ట్ అయోధ్యకు తీసుకెళ్ళి భక్తులందరికీ కూడా శ్రీరామచంద్రుని దర్శనం చేయించుకొని, ఆ రామ్లాల యొక్క దర్శనం చేయించుకొని తీసుకొని రావడం జరుగుతుంది. దీనికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. గత 550 సంవత్సరాల నుంచి ఏదైతే హిందూ బంధువుల యొక్క కళ అంటే చిరకాల కళ, చాలామంది అన్నారు అయోధ్య అంటే బీజేపీకి కేవలం ఎన్నికల సమయంలో గుర్తుకొస్తుంది, కానీ ఈరోజు ఆ సమస్యకు పరిష్కారం తీసుకొచ్చి ఒక భవ్యమైన రామ మందిరం నిర్మాణము, ఆ భవ్యమైన రామ మందిరం నిర్మాణం తర్వాత శ్రీరామచంద్రుని దర్శనం కొరకు ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈరోజు మంచిర్యాల నుంచి పెద్ద ఎత్తున మంచిర్యాల, చెన్నూరు, బెల్లంపల్లి ఈ 3 నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున ఈ స్పెషల్ ట్రైన్లో వెళ్ళడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. అందరికి కూడా మళ్ళొకసారి అందరినీ కూడా కోరుతున్నాం, అందరు కూడా పోవాలి, అందరు కూడా శ్రీరామచంద్రుని దర్శనం చేసుకోవాలి. మనం అందరం కూడా గర్వించదగ్గ విషయం ఇది. అందరికి కూడా మళ్ళొకసారి అయోధ్యల రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా అందరికి కూడా శుభాకాంక్షలు.
జై శ్రీరామ్. ఆగులే అందరూ ఎంత ట్రైన్ ఇక్కడనే ఇక్కడి నుంచే పోదు.